Chicken bell pepper mushroom stir fry. మనము ఇప్పుడు ఫస్ట్ చికెన్ తెచ్చుకొని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కొంచెం నీళ్ళేసి ఉడకబెట్టుకున్నాక అప్పుడు ఆనియన్స్, మష్రూమ్స్, ఇగో ఇది బెల్ పెప్పరు, సోయా సాసు,
బెల్ పెప్పర్ కూడా, తర్వాత సోయా సాసు, రైస్ వెనిగరు,
ఉప్పు, రైస్ వెనిగరు, ఉప్పు, మిరియాల పొడి, నువ్వుల నూనె, ఆలివ్ ఆయిల్.
ఇంకోటి వోర్చెస్టర్ సాస్. డబ్బా అయిపోయింది. అంత హై ఫ్లేమ్ మీద
అంత హై ఫ్లేమ్ మీద ఇలా అయ్యాక అప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లికాడలు అన్నమాట. ఉల్లికాడలు వేసుకొని చాలు కదా.
బాగా డ్రై అయిపోయేలాగా ఉంచుకోవాలా?
అవును, బాగా ఇట్లా అంటూ డ్రై అయిపోయేలాగా ఉంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి మంచిది, అన్ని రకాలు తిన్నట్టు బాగుంటుంది. పిల్లలకు బాగా నచ్చుతాయి ఇలాంటివి.